హాయ్ ఫ్రెండ్స్, ఇది మా ఆఫీసు. ఆఫీస్లో ఏంటంటే ఇక్కడ స్టార్ బక్స్ అనేది సైడ్కి ఉంటుంది. అయితే ఆఫీస్ లోపలికి వెళ్ళంగానే ఒక డిస్ప్లే బోర్డు దగ్గర ఏంటంటే ఈరోజు స్మార్ట్ కార్ని అని చెప్పేసి స్మార్ట్ కార్ని డిస్ప్లే చేశారు. స్మార్ట్ కార్ ప్రైస్ అంతా కూడా లాస్ట్లో చెప్తాను. చూడడానికి అయితే ఆసమ్ ఉంది బ్రో, కలర్ అయితే ఆసమ్ ఉంది. ఈ స్మార్ట్ కార్ అనేది ఏంటంటే యూఎస్ బ్రాండ్ అని అంటున్నారు, నాకైతే తెలియదు కరెక్ట్గా, నేను చెక్ చేయలేదు. బట్ ఏంటంటే కార్ అయితే ఇది ఈవీ వెహికల్, ఎలక్ట్రికల్ వెహికల్. లోపల కూర్చోవడం కంఫర్ట్ అవసరం ఉంది, కలర్ అవసరం ఉంది. మనం డోర్స్ తీయటం అక్కడ కూడా చాలా ఒక ఒక డిజైన్ అనేది ఆసమ్గా డిజైన్ చేశారనమాట. బ్యాక్ బూట్ కూడా చాలా ఎక్కువ ఉంది. డిజైన్ అయితే చాలా బాగుంది, వీల్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది కొత్త బ్రాండ్ అని అంటున్నారు. బట్ ఏంటంటే నా ఇది ముందు నుంచి ఉంది, ఆ కాస్ట్లు కొంచెం ఎక్కువగా ఉంటాయని చెప్పి చెప్పారు. ఇది దీని కాస్ట్ వచ్చి ఆల్మోస్ట్ ఎంత అంటే రెండు two lakh sixty two thousand R M, అంటే అరౌండ్ ఇది ఆ ఇండియన్ కరెన్సీలో చూసుకుంటే వన్ సిఆర్ వరకు ఉంటుంది. కంఫర్ట్ అయితే పిచ్చ కంఫర్ట్ ఉందన్నమాట. లోపల నేను కూర్చున్నాను, చాలా బాగుంది, అదిరిపోయింది. దాని డిజైన్ కానీ, ఏమంటారు దాని స్టీరింగ్స్ కానీ, ఆసమ్ ఫెసిలిటీస్ అయితే ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. మీరు ఒకవేళ స్మార్ట్ కార్ అనేది మీరు ఒకవేళ మలేషియాలో కౌలాలంపూర్లో ఉంటే కనుక మీరు ట్రై చేయండి. ఇక్కడ ఏంటంటే అడ్వాంటేజ్ ఏంటంటే ఇంట్రెస్ట్ తక్కువ, ప్లస్ ఇంకా అడ్వాంటేజ్ ఏంటంటే మీకు ఈఎంఐస్ కూడా చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. చూడండి దాని సైడ్ లుక్ ఎలా ఉందో, అదిరిపోయింది car. Thanks friends for watching, please subscribe.